పండగ వెళ్ళిపోయి ఇంటికి వచ్చిన వాళ్ళు వాళ్ళ ఇంటికి వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటే మనసు పైకి పెట్టేసి ఏటోలు అయిపోయిందండి వాళ్ళ ఆడుకుంటాడో మాట్లాడుకుంటూ ఆనందించడానికి సేపు పట్టలేదని క్షణాల్లో గడిచిపోయే రోజులు బీవారం పంది ఇంకోళ్ళని పంది అయ్యాక పచ్చడిసినట్టు బంధువులు వెళ్ళిపోతూ ఉంటారు దుఃఖంతో మనసు పచ్చడి చేసినట్టు అయిపోయింది మళ్ళీ వాళ్ళు అంత అయ్యి అంతకాలానికి వస్తారు తాపేశ్వరం పోతలకిలు పెద్దపురం పాలకోవ ఏలూరు పెరుగు చెట్టు కాడట్టుకొచ్చిన జున్ను పాలతో తియ్యడు జున్ను అన్ని కబుర్లు పెట్టుకుని తిన్నప్పుడున్న మజా ఒక్కసారిగా పోయి సాంబరం గాలిలోకి ఎగిరిపోయిందండి కళ్ళకు మాస్కే చీకటి కంప్లీట్ అయిపోయిందండి ఇప్పుడిప్పుడే దిగుతున్న మామిడి పిందులతో మెంతి బద్దలు ఎడితే పిల్లలు ఎరకి తీసుకుంటా కంచాల కాలపడ్డారు ఇవన్నీ అన్నీ కుదరడం వల్ల అనుకున్నాం కానీ చుట్టాలతో వచ్చిన పిల్లలతో జత కట్టిన వాళ్ళని నిజం తెలియలేదండి అదే పచ్చడి పుట్టెడితే బొడ్డోళ్ళు ఎవరికి కంచం రావట్లేదు చాలా కాలం తర్వాత వచ్చిన ఆడబెడ్డలో కాళ్ళు నీళ్ళు పెట్టుకుంటూ ఇంటికి వెళ్ళేటప్పుడు కాళ్ళకి దండలు ఎడతా ఉంటే లోపలికి ఎక్కేసినట్టు అనిపించిందండి ఏం చేస్తామండే ఆరు సంవత్సరాలు వాళ్ళై బరువు ఎక్కిన గుండుతో శంగుని సెలవుడి కట్టి కాళ్ళకు పసుపు రాసి కొత్త బట్టలతో కట్టినాలంటే పంపుతూ ఉంటే మళ్ళీ అప్పకింతలపప్పుడు వచ్చిన దుఃఖం పొగిలి పొగులు వచ్చేస్తుందండి గోదావరి వాళ్ళంటే కోళ్ళ మనుషులు అనుకుంటారు కానీ అండి తేమలు ఎక్కువ చాలా చాలామందికి తేలవదండి రైతులంతా ప్రపంచానికి బోగెట్టడానికి పొలం వైపు పోవడానికి సిద్ధమైపోతున్నారు పాలు క్యాన్లు తోసుకుని రేపటి నుంచి పాలు వేయడానికి తయారైపోతున్నారు కూరగాయలు అమ్మట్టేవాళ్ళు కొద్దిగా అలా ఆటో బళ్ళోళ్ళతో మాట్లాడుకుంటున్నారు ప్రతి ఊళ్ళో జనం గుంపులు గుంపులుగా బస్ స్టాండింగ్లో రైల్వే స్టేషన్లో ఆకపడుతున్నారండి సొత్త ఉండగానే అయిపోయిందండి పెద్ద పండుగ వెళ్తా మా మానళ్ళు మేనగోళ్ళు యాసన్సలు కొత్త మా ఏ అంటూ ఏడుతూ వెళ్ళిపోతుంటే కొంత ఏదో అడ్డా అయిపోయిందండి ఆ పిల్లలు మకాలు చూస్తే జాలి వస్తుందండి ఆగి ఆడుకుంటూ నవ్వుతూ తుల్లుత్తు పండగ గడిపేశారు రేపటి నుంచి మళ్ళీ బామూలే అనుకుంటాం కానండి సంబరం ఒకేసారి ఎల్లుల వచ్చేస్తే అది పోయేటప్పుడు పుట్టిన దుఃఖం కూడా ఇస్తుందండి క్షణంలో గోదావరి చూడాలంటే మీరు రాజమండ్రి ఎలక్కలద్దండి మనుషులు మనుషులు కళ్ళు చూస్తే చాలండి ప్రతి మనుషులు మూడు గోదావరి కనిపిస్తాయి రెండు కళ్ళు రెండు పాయ మనసులో అక్కడ గోదావరి ఎంత బాధ వచ్చినా తప్పదు కదండీ రోజులు గడాలంటే మళ్ళీ అందరూ ఎవరి పనిలో కళ్ళు వచ్చేయాలి ఉంటానండి దేవుడు మనందరికీ మంచి అని కోరుకుంటాం